హాయ్ అండి అందరికీ. ఈరోజు గోంగూర వెల్లుల్లి పచ్చడి గురించి తెలుసుకుందామండి. ఆకుకూరల్లో గోంగూర కూడా the best అని చెప్పుకోవచ్చండి. గోంగూర పప్పు, గోంగూర కూర, గోంగూర పచ్చడి మీకు ఏ విధంగా చేసుకుంటే ఇష్టమో ఆ విధంగా చేసుకొని తింటే మంచిదండి. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. గోంగూరలో calcium, iron, vitamin A, vitamin C, folic యాసిడ్లతో పాటు పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి. దగ్గు, ఆయాసం, తుమ్ములతో బాధపడేవారు గోంగూరను తినడం వల్ల వీటి నుండి ఉపశమనం పొందవచ్చు. ఇవే కాకుండా గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అవి బాడీలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఐరన్ చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలుసు. కాల్షియం కూడా అంతే ఇంపార్టెంట్. మరి అన్ని బెనిఫిట్స్ ఉన్న గోంగూర పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎర్ర గోంగూర కట్ట ఒకటి తీసుకున్నానండి. మంచిగా శుభ్రం చేసుకొని వాటర్తో కడాయి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి గోంగూర మొత్తం కడాయిలో వేసుకోవాలండి. కడాయిలో పెట్టుకొని ఇప్పుడు ప్లేట్ పెట్టేసి మగ్గనివ్వాలి. చూసారా, ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది ప్లేట్ తీస్తే. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారము మనం తినేంత అన్నమాట. నేనైతే ఐదు ఎండు మిరపకాయలని యాడ్ చేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిపోయాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఉంచుకున్నాను. ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అంటే పోపు గింజలు వేసుకున్నానండి. చక్కగా కొంచెం కలర్ మారినాక ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని తుంచి వేసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయ్యాక కలర్ మారినాక ఎల్లుల్లిపాయలు ఇలా సన్నగా చాప్ చేసుకున్నానండి. ఇప్పుడు అందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఏమి కారం ఉండవండి, ఎందుకంటే ఫ్రై అయిపోతాయి కదా. పంటికి తగులుతుంటే పచ్చడి వేసుకున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట తింటుంటే. మరి ఇప్పుడు ఆ పచ్చడిని అందులో వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఎల్లుల్లి పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.